कलाभ्यां चूडालङ्कृत शशिकलाभ्यां निजतपफलाभ्यां भक्तेषु प्रकटितफलाभ्यां भवतु मे शिवाभ्यामस्तोकत्रिभुवन शिवाभ्यां हृदि पुनर्भवाभ्यामानन्दपुरधनुर्भवाभ्यां न तिर्यं नमस्ते नमस्ते महादेव शम्भो नमस्ते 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 दयापूर्ण सिन्धो नमस्ते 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 प्रसन्नात्मबन्धो नमस्ते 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 महेश। सस्वश्रीगिरिमूर्धनि त्रिजगतां रक्षाकृतिं लक्षितां साक्षादक्षत सत्कटाक्ष सरणी श्रीमत्सुधावर्षिणी सोमार्दाङ्कितमस्तकां प्रणमतां निस्सीम सम्पत्प्रदा सुश्लोकां हिमगिरीन्द्रस्मितमुखीं पार्वती प्रियां त्वां नमः। शम्भो प्रसीद सदया भव भव्यशीले लीलालवाकरित दैत्यकुलापहारे रजनीचलाद्रिनिलये श्रुतिगीतकीर्ते कैलासनाथ दयते तव सुप्रभातम्। शम्भो सुरेन्द्रनुत शङ्कर त्रिशूलपाणे चन्द्रावतं शिव सर्वपिनाकपाणे गङ्गाधर क्रतुपते गरुडध्वजाप्ता कैलासनाथ दयते तव सुप्रभातम्। विश्वेश विश्वजनसेवित विश्वमूर्ते विश्वम्भर त्रिपुरभेदन विश्वयोने फालाक्ष भव्य गुणभोग विभूषणे सा कैलासनाथ दयते तव सुप्रभातम्। कल्याणरूप करुणाकर कालकण्ठा कल्पद्रुम प्रसव पूजित कामदायिन् दुर्नीति दैत्य दళినోద్యత దేవదేవ कैलासनाथ दयते तव सुप्रभातम्।
गौरी मनोहर गणेश्वर सेविताग्रे गन्धर्व यक्षसुर किन्नर गीतकीर्ते घण्टालवं फणिकुण्डलमण्डितास्य कैलासनाथ दयते तव सुप्रभातम्। नागेन्द्रभूषण निरीहित निर्विकार निर्माय निश्चल निरर्गल नागभेदिन् नारायण प्रिय नतेष्टद निर्मलात्मन् कैलासनाथ दयते तव सुप्रभातम्। सृष्टं त्वयैव जगदेकदशेषमीशा रक्षा विधिश्च विधिगोचरतावकीलम् संहारशक्तिरपि शङ्कर किं करीते कैलासनाथ दयते तव सुप्रभातम्। एकस्त्वमेव बहुधा भवभाशिललोके निःशङ्कति वृषभकेतन काशीनाथ श्रीब्राह्मरी प्रिय सुखाश्रय लोकनाथ कैलासनाथ दयते तव सुप्रभातम्। पातालगङ्गजलमज्जन निर्मलाङ्गाः भस्मत्रिपुण्ड्रसमलाङ्कृतफालभागाः गायन्ति देवमुनिभक्तजना भवन्तम् कैलासनाथ दयते तव सुप्रभातम्। सारस्वताम्बुयुतभोगवती श्रितायाः ब्रह्मेश विष्णुगिरिचुम्बित कृष्णवेण्याः सोपानमार्गमधिरुह्य भजन्ति भक्ताः कैलासनाथ दयते तव सुप्रभातम्। दक्षयज्ञ विध्वंसक श्रीगिरिजापदे भोला शङ्कर गौरी प्रिय निज भक्त सुलभ व्याघ्र चर्माधरा नीलकण्ठ भस्माधरा कैलासनाथ दयते तव सुप्रभातम्।
రాత్రౌ మౌనివరాహ త్వదీయ విలసద్దేవాలయాంతర్గృహే త్వామర్చంతి సుమైః ప్రశస్తమనుభిః కృష్ణోదకేనాపి చ. తత్తత్పాదరజః ప్రపూతధరణీ స్పర్శాభిపూతా వయం హృత్పద్మం చ వినా కిమస్తి వద మే మయ్యం విగా వల్లభా.
రాత్రిపూట నీ దేవాలయ అంతర్భాగంలో మునీశ్వరులు, దేవతలు, దివ్యులు అడుగు పెడతారు. మానవుల కంటికి కనపడరు. అదృశ్య రూపంలో అక్కడ ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో మహన్యాసం వంటి వేద మంత్రాలని పఠిస్తారు. ఆకాశం నుంచి తీసుకొచ్చిన, అంటే దేవలోకం నుంచి తీసుకొచ్చిన పువ్వులతో అర్చిస్తారు. రాత్రౌ మౌనివరాహ త్వదీయ విలసద్ దేవాలయ అంతర్గృహే త్వాం అర్చంతి, నిన్ను అర్చిస్తారు. దేంతోటి? సుమైహి పుష్పాలతోటి, ప్రశస్త మనుభిహి, మనుశబ్దమునకు మంత్రము అని అర్థం. ప్రశస్త మనుభిహి అంటే వేద మంత్రములతో అని అర్థం. ఇక్కడ గొప్ప గొప్ప మంత్రములతో. కృష్ణోదకేనాపిచ, ఇక్కడ కృష్ణానదీ జలాలతో. అప్పట్లో కృష్ణానదిని ఈ దాన్ని మనం ఏమంటాం, దివ్య కిందకి వెళ్ళిన తర్వాత మహా పాతాళగంగ. ఈ పాతాళగంగ కృష్ణాజలం విడివిడిగా ఉండేవి మొదట్లో, క్రమంగా కలిసిపోయాయి. ఈ జలంతో నిన్ను అర్చిస్తూ ఉంటారు. రాత్రంతా వాళ్ళ ప్రాంగణంలో తెగ తిరుగుతూ ఉండడం వల్ల పొద్దుటే మనం అక్కడ అడుగు పెడితే తెల్లవారుజామున 3 దగ్గర నుంచి వారి పాదధూళి ఎక్కడ పడుతుంది. ఈశ్వరుడు ఒక వరం ఇచ్చాడు, నా భక్తుల పాదధూళి నాకు విభూతితో సమానం. అందుకే మొట్టమొదటి దర్శనానికి తెల్లవారుజామున వెళ్ళేవాడు ఈ పాదరజస్సు మనకి తగలడం వల్ల స్వామివారు కైలాసం నుంచి మనకి ప్రసాదించిన విభూతిని పూసుకున్న పుణ్యం పొందుతారట. అందుకని తత్తత్పాద రజ ప్రపూత ధరణీ స్పర్శాభిపోతాహ వయం, వయం అంటే మేము ఆ మహానుభావుల పాదధూళితో ప్రపూతమవుతాం. వాళ్ళు ఇక్కడ అడుగు పెట్టారు, వాళ్ళ పాదధూళి గుళ్ళోకి పడింది, ఆ ధూళి మాకంటుకుంటోంది, ఆ అంటుకున్న ధూళితో మేము పుణ్యాత్ములమవుతున్నాం. వాళ్ళంటే దేవతలు, దేవఋషులు కాబట్టి నిన్ను మంత్రాలతో అర్చిస్తారు, పాతాళగంగ తెస్తారు, కృష్ణాజలం తెస్తారు, ఇంకేవో మంత్రాలతో అర్చిస్తారు. మేమేమి ఇస్తాం? నేను పద్మాకరాన్ని, పద్మాకరంలో పద్మాలు తప్ప ఏముండవు. నా దగ్గర ఒక గొప్ప పద్మం ఉందన్నాను, హృత్పద్మం, అది హృదయ పద్మం. హృత్పద్మంచ వినా కిమస్తి వదమే మయ్యి అంబికా వల్లభ, మయ్యి నాయందు ఓ అంబికా వల్లభ, ఓ భ్రమరాంబ వల్లభ ఈశ్వర, నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమున్నది? నా దగ్గర హృదయ పద్మం తప్ప ఈ మనస్సు అనే పుష్పం నీకు ఇస్తున్నాను అని ఈ మనస్పద్మాన్ని ఎప్పుడో నా చిన్నప్పుడు 8వ ఏట చెప్పిన శ్లోకం స్వామివారి మీద. ఈ శ్లోకాన్ని అప్పుడు కవినయ్యాను ఈశ్వరానుగ్రహంతో, అందుకు చెబుతున్నాను. కాబట్టి ఏది ఏమైనా స్వామివారిని అర్ధరాత్రి 12 గంటలకి దేవతలు అర్చిస్తారు. ఆ అడవిలో దేవతలు పెద్ద కంఠంతో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అని ప్రారంభించారు. వీడికి సన్నగా చెవులకి వినపడుతున్నాయిట. ఎవరికి? ఈ చెట్టు మీద కూర్చున్న ఈ చంద్రసేనుడనేటటువంటి సుందరసేనుడనేటటువంటి బోయవాడికి. ఎక్కడి నుంచి అబ్బా ఏవో వినబడుతున్నాయి అనుకున్నాడు. అది మంత్రం అని కూడా తెలియదు, మహాన్యాసం అని తెలియదు, ఈ పంచావృతులని తెలియదు, వాడికి ఏం తెలుసు, వాడు చదువుకోని వాడు. కానీ ఏదో వినపడుతున్నాయి అంటే ఇక్కడ ఎవరో మనుషులు ఉన్నారు, అంతగా భయపడక్కర్లేదు అనుకున్నాడు వాడు. వాడికి శివుడికి సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం అని 5 ముఖాలు ఉంటాయని వాడికేం తెలుసు, వాడి ముఖం అంచేత వాడికి ఏమీ తెలియదు. ఈ మాటలు మాత్రం చెవిలో పడ్డాయి. అమ్మ ఏదో బాగుంది అనుకున్నాడు. వాళ్ళు అక్కడ సద్యోజాతం ప్రపద్యామి అన్నప్పుడల్లా ఓ చొక్క నీళ్లు దాని మీద పడేవిటే, వీడి చంకలో ఉన్న తోలు తిత్తులో నీళ్లు. దాంతోపాటు వీడు కొంచెం ఇంకా కదులుతున్నప్పుడు ఆశ్చర్యం చెప్పనా, ఒక్కొక్క బిల్వపత్రం కూడా దాని మీద పడేది. అంటే ఇప్పుడు వాడు బిల్వపత్రాలతో పూజించాడు, మారేడాకులతో, జలంతో అభిషేకము చేశాడు. క్రమంగా అర్ధరాత్రి దాటింది, చిరుతుపులి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు కిందకి దిగాడు. తిండి లేదు, తిప్పలేదు, ఉన్న నీళ్లు కాస్త ఈ వణుకులో పడిపోయాయి. ఇప్పుడు తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇప్పుడు ఏం చేయాలి? దాహం వేస్తోంది. ఆ శివలింగం మీద వీడు పోసిన నీళ్లు కొన్ని ఉన్నాయట. కొన్ని చమత్కారాలు ఇలా ఉంటాయి. దాహం తట్టుకోలేక వీడు గబుక్కన శివలింగం మీద ఉన్న నీళ్లు, ఆ పానమట్టం మీద కాసిన నీళ్లు ఎడం చేత్తో కుడి చేతిలోకి పోసేసుకుని తాగాడు. అంటే ఏమైందనమాట, శివలింగాన్ని అభిషేకించిన జలాన్ని దాహం తట్టుకోలేక తీర్థంగా తీసుకున్నాడు వీడు. మనకి అభిషేకం చేస్తున్నప్పుడు లోపల ఆ పాలు అవి కాస్త తీర్థం ఇస్తారు బయటికి రాగానే ఆ జిగురు వదలమన్నా వదలదనమాట మనకి. ఆ పంచదార అది చేత్తో కడుక్కోవాలి, అంత బాగుంటుంది, అంత మధురం. వీడు వీడే పుచ్చుకున్నాడు తీర్థం. ఎంతో పూర్వం ప్రతి శివరాత్రికి వేరే తీర్థం కళ్ళు పుచ్చుకునేవాడు. ఇప్పుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు మానండోయ్ బాబు, కళ్ళు తెరవండి అని ఎవరు చెప్పక్కర్లేకుండానే వీడికి భగవంతుడు బలాత్కారంగా ఉపవాసం ఉండేలా చేసి తీర్థం తీసుకునేలా చేశాడు. కాస్త దాహం తీరింది. ఎంత ఆశ్చర్యం అంటే కొంచెం పానమట్టం మీద ఉన్న ఆ నీళ్లు మాత్రమే దాహం కోసం తాగగానే వాడికి ఎక్కడ లేని కాంతి, బలం, ఉత్సాహం వచ్చాయిట. అది ఈశ్వరుడి తీర్థానికి ఉన్న మహిమ. ఒక్కసారి వాడికి ఆనందం కలిగింది. రాత్రంతా చలికి వణికిపోయాను, ఆకలి వేసింది, కళ్ళు తిరిగాయి, కానీ ఇదేం విచిత్రం, ఈ నీళ్లు కొంచెం తాగగానే శరీరానికి ఉత్సాహం, ఆనందం, కాంతి అన్నీ వచ్చాయి అనుకున్నాడు వాడు.
ఇంతలో పాపం వాళ్ళ ఆవిడ అక్కడ ఇంటి దగ్గర ఆవిడికి నిద్ర లేదు. మా ఆయన పెళ్లి రోజుకి ఎప్పుడూ బయటికి వెళ్ళేవాళ్ళం కాదు, జింకని వేటాడి మాంసం తెస్తానని వెళ్ళినవాడు చీకటి పడిపోయింది, అర్ధరాత్రి అయింది, ఇంకా రాడేమిటా అని వాడి కోసం సద్దన్నం కొంత మూటగట్టి నీళ్లు కూడా కాసిని మరొక తోలు తిత్తులో పుచ్చుకుని అర్ధరాత్రి వేళ బయలుదేరడానికి కొంచెం భయం గనక ఇంచుమించుగా తెల్లవారుజామున 3 గంటలకి బయలుదేరింది ఒక కాగడా తీసుకుని వాడిని వెతుక్కుంటూ. కొన్ని చోట్ల వాళ్ళ ఆయన కాలి గుర్తులు జింక గుర్తులు కనబడ్డాయి, అవి వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది. ఇంతలో కొంచెం తెల్లారుతోంది. ఈలోపు వీడు కూడా ఈ తీర్థం తీసుకుని మళ్ళీ బాణాలు ధనుస్సు తగిలించుకుని ఈ ఖాళీ అయిన తోలు తిత్తి తీసుకుని మాంసం లేకపోయినా కనీసం ఏదో ఒకటి పట్టుకుని పెడదాం మావిడికని బయలుదేరాడు. ఈ లోపు భార్యాభర్తలు ఒకళ్ళొకళ్ళు చూసుకున్నారు. ఏమయ్యో ఏమైపోయావో ఈ రాత్రి అంతా నువ్వు లేక బెంగెట్టుకున్నాను, బతికే పోన్లే అని. దిక్కుమాల ప్రేమ, మొగుడు పెళ్ళాల ప్రేమ అనేది బోయేవాళ్ళకైనా ఇంకోటికైనా అందరికీ సమానమే కదా. మాటలో తేడా తప్ప భాషలో తేడా తప్ప ప్రేమ ఒకటేట. అందుకని ఏమయ్యో దిక్కుమాలోడా అని తిట్టుకుంటూ వచ్చి కౌగిలించుకుంది. అంటే తిట్టడంలో కూడా ప్రేమ అన్నమాట. కొంతమంది అలా తిట్టుకుంటారు ఏమిటో, ప్రేమలో తిట్టుకోవడం అనమాట. మా ఆవిడ దౌర్భాగ్యురాలు ఎంత ముద్దు వస్తుందో, దౌర్భాగ్యురాలు ఎందుకు వెళ్ళి అక్కడ అంటే అదొక ముద్దు. అలా వీళ్ళు ఒకళ్ళొకళ్ళు కౌగిలించుకున్నారు. తర్వాత అన్నాడు వాడు, జింక దొరకలేదే అన్న. పోన్లే దొరకకపోయింది, నువ్వు దొరికేవు చాలులే అని. నీకోసం చద్దన్నం తెచ్చా, ఇంటికి వెళ్ళాక ఏదో ఒకటి తిందాంలే, ముందు ఈ చద్దన్నం తిను అనగానే ఒళ్ళంతా ఒక రకమైన పులకంగా ఉంది, ఎదురుగుండా చెరువు ఒకటి కనపడుతోంది, స్నానం చేసి వచ్చాక తింటానన్నాడు.
గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవతా మందిరంలోకి ప్రవేశించిన తదుపరి చక్కటి ఆసనం వేసుకొని ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ మనసులో లగ్నం చేసుకోవటానికి వీలుగా పూజాది కార్యక్రమాల్లోకి మనం ప్రవేశించబోతున్నాం. పూజ అంటే ఏమిటో ముందర తెలుసుకోవాలి. భగవంతునికి మన సర్వస్వాన్ని సమర్పించేందుకు మనలను మనం ఆయత్తం చేసుకున్నటువంటి చిత్త పరిపక్వ స్థితి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. పూజ అంటే అది అర్థం. చిత్త పరిపక్వ స్థితియే పూజ. ఈ చిత్తాన్ని పరిపక్వమైనటువంటి స్థితిలోకి తీసుకురావాలి. అందుకే మనం ధ్యానం చేసేటప్పుడు కూడా, పరమేశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు కూడాను మహామృత్యుంజయ జపం చేస్తాం. స్వామి, నీవు ప్రసాదించినటువంటి ఈ అమృతతుల్యమైనటువంటి ఈ మానవ జీవితంలో ముసలితనంలో ఎవరి చేత కూడాను చేయించుకోకుండా అదంతట అది రాలిపోయేటట్టుగా చేయవయ్యా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని చెప్పేసి ధ్యానం చేస్తారు. పండిన దోసపండు ఏ విధంగా అయితే ఆ తీగ నుంచి అదంతట అది రాలిపోతుందో, అలాగే ఈ శరీరం కూడాను ఆక్రమించుకున్నటువంటి ఇన్నాళ్ళు కూడాను ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి ఆత్మ ఉందే, ఆ పండిన దోసపండు ఏ విధంగా అయితే విడిపోయి ఏ విధంగా అయితే వచ్చిందో, ఈ శరీరాన్ని కూడాను విడిచిపోయి ఎవరి చేత చేయించుకోకుండా నీలో ఐక్యం చేసుకునేటట్టు అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి అనేటువంటి చిత్త పరిపక్వత స్థితి ఈ యొక్క దేవ పూజలో ఇమిడి ఉంది. కాబట్టే పూజ చేసుకునేటువంటి వాడి యొక్క ముఖారవిందాన్ని చూస్తేనే తెలుస్తుంది, ఆహా అతను అతినిష్ఠా గరిష్ఠాపరుడు అండి, చక్కగా పూజ చేసుకుంటున్నాడు, ఆయన కళ్ళల్లో తేజస్సు, ఆయన ముఖంలో వర్చస్సు కనిపిస్తుంది కదా అంటారు. తెలియకుండానే ఒక విధమైన విద్యుత్ అయస్కాంత కిరణ ప్రభావ పుంజాలు అలా అలా అరోరాస్ అంటారు వాటిని. ఆ అరోరాసు చుట్టూతా కూడా పరిభ్రమిస్తూ ఉన్నప్పుడు దివ్య తేజస్సుతో వెలుగొందుతూ ఉంటాడు మానవ జీవితంలో ఉన్నటువంటి ఈ మానవుడు. మానవ అనేటువంటి పదానికి అర్థం ఏమిటండి అసలు? మా అంటే మాయ, నా అంటే లేకుండా. ఆ పరమేశ్వరుడి వైపు మనస్సు లగ్నం చేయవయ్యా ఓ మానవ అని చెప్పటం. అందుచేత మానవ జీవితం ఉత్తమోత్తమైనటువంటిది. ఈ జీవితాన్ని పరిపక్వ స్థితికి తీసుకురావడానికి దైవోపాసన సహకరిస్తుంది. ఈ యొక్క పూజ అనేటువంటివి వస్తు పూజకు సిద్ధపడుతూ ఉంటాం, వస్తువులన్నీ అమర్చుకుంటాం, ఇక పూజ ప్రారంభిద్దామా అంటాం. దీంట్లో మనకి పూజ అనేది 4 రకాలుగా చెప్పారండి. మొట్టమొదటి యొక్క పూజ ఏమిటంటే గృహాలలో దేవాలయాల్లో చేసేటువంటి పూజ అనేక మంత్రాలతో కార్యాలలో కూడుకొని ఉంటుంది. ఇది బాహ్య పూజ అని చెప్పేసి అంటాం. ఇక రెండోది మానస పూజ. బాహ్యంగా చేసేటువంటి పూజా క్రియలను ఉపచారాల్ని కూడాను మానసికంగా చేసుకునేటువంటి మానసిక పూజ చాలా ఉత్తమోత్తమైంది. ఒక స్టేజీకి వస్తే కానీ మానసిక పూజ అలవడదండి. ఈ మానసిక పూజ మనసుతో చేస్తూ ఇష్టదైవం యొక్క మంత్రాన్ని జపించుకుంటూ దైవం యొక్క రూపాన్ని మనసులోనే ప్రతిష్ఠించుకోవటం మానస పూజ అని చెప్పేసి అంటారు.
ఇక స్తోత్రం మూడోది. ఈ స్తోత్రం పలు విధాలుగా స్తుతిస్తూ భజనలు చేస్తూ ఆరాధించటం అనేటువంటిది స్తోత్రం అని చెప్పేసి అంటాం. ఇక నాలుగవది మాత్రం కైంకర్యం. దేవాలయాల్లోనూ ఇతర స్థలాల్లోనూ భగవంతుని సేవగా చేయటం అన్నమాట. ఆ దేవాలయంలోకి వెళ్ళి అక్కడ ప్రాంగణాన్ని ఊడ్చటం అంటే మనం చేసేటువంటి మంచి సేవలను భగవంతునికి సేవగా భావించి చేసేటువంటి సేవని కైంకర్యం అని చెప్పేసి అంటాం. ఈ విధంగా నాలుగు రకాల పూజలు ఉన్నాయి. మరికొన్ని విషయాలు వచ్చే వారం చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ దాన గుణాన్ని ప్రశంసిస్తూ చాలా సూక్తులు ఉన్నాయి సంస్కృత సాహిత్యంలోనూ తెలుగు సాహిత్యంలోనూ, సరే మన సామెతల్లోనూ. ఎలాగోలాగా కాస్త 10 మందికి ఉపయోగపడే మనిషిగా అతన్ని తయారు చెయ్యాలి అనేది తాపత్రయం. సంపద వచ్చిన చోటకే వస్తూ ఉంటుందిట, దాని లక్షణం అది అన్నారు. విధి కూడా సంపదల మీద సంపదలు సమకూరుస్తాట, ఆపదల మీద ఆపదలు సమకూరుస్తాట. అదొక లక్షణం ఆ మహానుభావుడికి, అదొక క్రీడ. అంటే ఇలా వచ్చినటువంటి పేరుకుపోతున్నటువంటి సంపదల్ని జనానికి ఉపయోగపడేటట్టు చెయ్యటానికి స్వయంగా ఎవరి మట్టుకు వాళ్లలోనే ఆ లక్షణం రావాలి అనే ఉద్దేశంతో ఈ దాతృత్వాన్ని ప్రశంసించారు మన వాళ్ళు. అలా కాని పక్షం ఏమిటి అంటే, వెనకటికి 14 వేళ్లకి ఒకసారి ధనం కొందరు కొందరి దగ్గర అలా పేరుకుపోతే రాజుగారు వచ్చి వాళ్ళందరి దగ్గర కొల్లగొట్టి మళ్ళీ జనాన్ని వినియోగంలోకి తెచ్చేవట ధనాన్ని. ధనం జనం ధనం జనం అన్నట్టుగా ఉండేదిట. సరే, అది అంతా తర్వాత విషయం అనుకో. అంచేది ఈ దాతృత్వాన్ని ప్రశంసించటంలో ఆంతర్యం 10 మందికి ఆ ధనం వినియోగంలోకి రావాలి అని చెబుతూ ఇంకొక ఆశ పెట్టారండి ఈ దాతృత్వానికి. అంటే ఎందుకు అలవాటు చేసుకోవాలి దాతృత్వం అనేదానికి, ఇది నువ్వు అలవాటు చేసుకుంటే ఇదిగో నీకు ఇది లాభం, నువ్వు దానం చేసే లక్షణం కలవాడవైతే నీకు ఇది లాభం, ఇది కీర్తి అని. ఏమిటిట? కులం శీలం శృతం శౌర్యం సర్వమేతన్న గణ్యతే దుర్వృత్తేవా సువృత్తేవా జనో దాతరి రజ్యతే. నువ్వు దాతవ గనకైనట్టయితే నీ కులం లోకానికి అక్కర్లేదు. నువ్వు ఆ కులమా ఈ కులమా ఉన్నత మధ్య ఇలాంటివి లేనిపోని గొడవలు ఉన్నాయి కదా. కులం గురించి ఎవడు పట్టించుకోట, నీ శీలం గురించి ఎవడు పట్టించుకోట, నీ శౌర్యం గురించి ఎవడు పట్టించుకోట, నీకు ఆ శక్తి ఉందా ఈ శక్తి లేదా ఇవేమీ ఎవ్వడు పట్టించుకోవట. నువ్వు చిట్ట చివరికి దుర్వృత్తేవా సువృత్తేవా, నువ్వు సరి అయిన మార్గంలో సంపాదించావా, ఎవడ బుర్రైనా బదలగొట్టి తెచ్చావా, వాడి ఆస్తి వీడి ఆస్తి దిగమింగేశావా, ముదనష్టపాస్తులన్నీ పోగేసుకున్నావా, ఇవి ఏవి చూడదట లోకం. అంచేత నువ్వు దాతరి రజ్యతే, నువ్వు దాతృత్వం అలవాటు చేసుకున్నట్టయితే దాత విషయంలో లోకం సంతోషిస్తుంది, అభినందిస్తుంది, ఆనందిస్తుంది. నువ్వు ఎలా సంపాదించావు లోకానికి అక్కర్లేదు. అందుకని ఈవేళ చూడండి, మనం గమనిస్తూనే ఉంటాం, ఏదో పిచ్చి పిచ్చి రకాల మార్గాల్లో సంపాదించేది అక్కడి నుంచి ఆ గుడికి గోపురమను, లేకపోతే ఇదేదో అను, ఇంకోటను ఇంకోటను ఓ మంచి పని చేసేది. లోకం ఏమనుకుంటుంది, సరేలారా ఎలా సంపాదిస్తేలే సంపాదించాడు, 10 మందికి పనికి వచ్చేది, ఆ సత్రం కట్టించాడా, ఆ బడేదో పట్టించాడా, ఇలా చెప్పుకుంటారట, ఈ గుడేదో కట్టించాడా అని. చేతి ఈవేళ లోకంలో మనం ఏది చూస్తున్నామో అది పాతక సమాజంలోనూ కూడా పాతకాలంలోనూ కూడా అదే లక్షణం, అదే ధర్మం నడుస్తూ వచ్చింది. అంచేత దాతృత్వం అలవాటు చేసుకోవటానికి ఒక ఆకర్షణ అదనంగా ఆ సంపన్నుణ్ణి దాతృత్వం వైపు మళ్లించటానికి వీళ్ళు చెబుతున్న ఉపాయం ఏమిటంటే, నువ్వు దాతవ గనక అయినట్టయితే లోకం నీ కులం గురించి పట్టించుకోదు, నీ గుణం గురించి పట్టించుకోదు, నీ ప్రవర్తన గురించి పట్టించుకోదు, నిన్ను ప్రశంసిస్తుంది. అంచేత ఈ రకమైన నీలో ఉన్న మైనస్ పాయింట్స్ అన్నింటినీ కూడా, లోటుపాట్లన్నింటినీ కూడా చక్కదిద్దుకోవాలి అంటే నువ్వు దాతృత్వాన్ని అలవాటు చేసుకొనైనా అని ఉపదేశం చేస్తున్నాడు. మరొకసారి వినిపిస్తాను ఆ శ్లోకం. కులం శీలం శృతం శౌర్యం సర్వమేతన్న గణ్యతే దుర్వృత్తే వా సువృత్తే వా జనో దాతరి రజ్యతే.
ఆకాశమే ఆకారమై
భూమియే విభూతియై
అగ్నియే త్రినేత్రమై
వాయువే చలనమై
జలమే జగమేలు మందహాసమై
పంచభూతాధారా
ప్రపంచేశ్వర విధాతా విశ్వనాథ భువి వెలసే నాథుడే శ్రీ మంజునాథుడై. శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం.
శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం.
మంజునాథ చరితం శ్రీ మంజునాథ చరితం మంజునాథ చరితం శ్రీ మంజునాథ చరితం.
అమృతం కోరి క్షీరకడలిని చిలుక ఆవిర్భవించింది హాలాహలం. శంకరుని శంఖమున శుభకర తీర్థమైనది విషం.
జీవరాశుల రక్షకే శివుడాయ విషానికి అంకుశం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పితరుల ఆత్మకు శాంతిని కూర్చగ గంగను ధరకే తరలించ తపసును బూనే భగీరథుడు.
సురగంగ వరగంగ ప్రళయంగ ఎగతెగతి ఉబికుబికి ఉరకలిడి హోరెత్తితే అది అల్లాడేను భూమి కాపాడరావయ్య స్వామి. కనులు మూడని నీకు ఓ శివయ్యా, గంగనాపగ గర్వపడి రాకయ్యా.
తుళ్ళి పడకే చాలు చల్లవింకా, గంగ వెర్రులు తెలుసు దూకు ఇంకా.
కాచుకో కైలాసలింగా.
దూకవే ఆకాశ గంగా. ప్రియ గంగ కనులేల పొంగే
నిన్ను ముడితే నా మనసూగిపోయే.
ఆహ్వానం
ఆహ్లాదం
శివగంగ ప్రేమానుబంధం రావే శివ శిరచారిణి.
ధన్యోస్మి ధన్యోస్మి స్వామి. హరా వరా ఏలరా సదా శివా బ్రోవరా.
సఖీ సతీ పార్వతీ ప్రియే ఇదే లోక కళ్యాణమును కోరి శివుడు పార్వతీ కళ్యాణ వరుడాయను. సతికి తన తనువులో సగభాగమొసగి అర్ధనారీశ్వరుడాయే నాద శివుడు, వేద శివుడు, నాట్య శివుడు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బీజేపీ సమావేశం. రాష్ట్రంలో ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను ఆయన కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఢిల్లీ పర్యటనలో ఇవాళ కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, ఉమాభారతి, కేసీఆర్ నిమ్మగడ్డ.